ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 21 వచనం, నీవు నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన తరువాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడవ చేయకూడదు. అసలు లేటే చేయకూడదు అన్నాడు చూడండి. ఆలస్యమే జరగడానికి వీల్లేదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టును. ఆయన ఎలాగ రాబట్టేసుకోవాలో ఆయనకు తెలుసు. ఇస్తాననేది ఇవ్వకపోతే నేను ఎలా కలెక్షన్ ఏజెంట్ ఆయన. బ్యాంకు వాళ్ళ దగ్గరికి మీరు రుణం తీసుకున్న తర్వాత ఎగ్గొట్టారనుకోండి, కలెక్షన్ ఏజెంట్లను కొంతమంది ఉంటారు. చివరికి ఏం చేస్తుందంటే, ఏమంటే అది బ్యాంక్ మంచిదంటే అవును ఇచ్చినప్పుడు మంచిదే, ఇవ్వకపోతే ఏం చేస్తుంది? ఈఎంఐలు కట్టకపోతే ఏం చేస్తారు? నీకున్నది జప్తు చేస్తారు. లేదా జైలుకి వెళ్ళిపోతావా, జప్తు కడతావా, డబ్బు కడతావా, జైలుకి వెళ్ళిపోతావా, ఏదో ఒకటి చెయ్యాలి. ఏమండి ఇక్కడ ఏమంటున్నాడు? నీ దేవుడని యెహోవాకు మొక్కుకొనిన తర్వాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడవ చెయ్యొద్దు. నీ దేవుడని యెహోవా తప్పక నీ వల్ల దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. పాపం, పాపమా? ఇదేంటండి మొక్కుబడి చేసుకుంటే పాపం ఏంటండి? ఆ మొక్కుబడి చేసుకోవడం పాపం కాదు, మొక్కుబడి చేసుకుని ఆ మొక్కుబడి చెల్లించకపోతే పాపం. అందుకే ఇప్పుడు మనసులో కూడా కమిట్ అవ్వే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించండి.